అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గవ్వల నిర్మలాదేవి గారు రచించిన రూపాయి పావలా అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. నల్లకాలువ గ్రామానికి కొత్తపట్నానికి మధ్య వాగుబారుతుండేది. నారయ్య అనేవాడు తన బల్లకట్టు మీద తలకు పావలా చొప్పున వసూలు చేస్తూ అటు ఇటు మనుషుల్ని చేరవేస్తూ ఉండేవాడు. కాలువ మీద పాతకాలపు వంతెన కూడా ఉండేది. ఎవరో ఒకరిద్దరు వంతెన మీద నడుచుకుంటూ వెళ్ళేవారు తప్ప తక్కిన వారందరూ నారయ్య బల్లకట్టుని ఆశ్రయిస్తూ ఉండేవారు. ఆ ఊళ్ళోని చెంగయ్య, మంగయ్య అనేవాళ్ళు ఆ మధ్య పట్నంలో కొత్తగా పచారీ కొట్లు తెరిచారు. ఆ కారణంగా ఇద్దరూ రోజు తెలతెలవారుతుండగా నారయ్య బల్లకట్టు ఎక్కి పట్నానికి వెళ్ళి తిరిగి సాయంత్రానికి గ్రామం చేరేవారు. చెంగయ్య, మంగయ్య ఇద్దరూ కూడా స్థూలకాయలు. ప్రతిసారి బల్లకట్టు మీద వీరిద్దరినీ సమంగా కూర్చోబెట్టడం నారయ్యకు కత్తి మీద సాములా ఉండేది. ఏమాత్రం బరువు అటు ఇటు ఎక్కువైనా బల్లకట్టు ఏటబాలుగా ఒరిగిపోతుండేది. చెంగయ్య, మంగయ్యలను బల్లకట్టు మీద అటు ఇటు కూర్చోబెట్టి మధ్యలో మిగిలిన వారిని సర్దుతుండేవాడు నారయ్య. ఈ సర్దుబాటుతోనే సగం తెల్లవారుతుండేది. క్రమంగా ఈ సమస్య ఒక పూటతో తీరేది కాదని నారయ్యకు అర్థమైంది. వీళ్ల వ్యాపారం సంగతి దేవుడెరుగు, కానీ మధ్యలో నాకొచ్చాయి తిప్పలు అనుకుంటూ నారయ్య చిరాకు పడసాగాడు. ఆఖరికి ఒకరోజు బాగా విసుగొచ్చి, బాబులు, పూట పూటకు మిమ్మల్ని సర్ది కూర్చోబెట్టడానికే నా సమయమంతా సరిపోయేలా ఉంది. ఇక నుండి వంతెనెక్కి వెళ్ళి మీ పనులు చూసుకోండి, నడక ఆరోగ్యకరం కూడా అన్నాడు చిరాగ్గా. దాంతో చెంగయ్య, మంగయ్యలకు ఒళ్ళు మండి, నీ బల్లకట్టు లేకపోతే పని జరగదనుకున్నావా అంటూ విసవిస వంతెన వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న బల్లకట్టు మీద కొందరు మనుష్యులు నారయ్యతో, నీకింత పొగరు పనికిరాదు, అసలే లావు మనుషులు, రోజూ వంతెనెక్కి వెళ్ళి రావాలంటే ఎంత కష్టం, బల్లకొట్టు నీకొక్కడికే ఉన్నదన్న బడాయితో వచ్చిన బేరాన్ని కూడా వదులుకున్నావు అన్నారు. అందుకు నారయ్య, ఏం బేరంలే బాబు, రోజూ వాళ్ళని సర్ది కూర్చోబెట్టేసరికి నా తల ప్రాణం తోకకు వస్తోంది. నడక ఆరోగ్యానికి మంచిదేలేండి, వారం రోజుల్లో సన్నబడి ఆరోగ్యవంతులవుతారు. అప్పుడు మీరే అంటారు మంచి పని చేశావు నారయ్య అని. ఇక నాకు వాళ్ళు ఎక్కనందువల్ల వచ్చిన నష్టం ఏం లేదు. పైగా వాళ్ళు కూర్చునే స్థలంలో ఇప్పుడు ఐదుగురు కూర్చున్నారు, నాకు రూపాయి పావలా లాభమే కదా అన్నాడు తల ఎగరవేస్తూ. ఓరి వీడి రూపాయి పావలా ఆనందం పాడుగాను, వీరిద్దరూ రోజు నడిచి సన్నబడి ఆరోగ్యవంతులైతే నా ఆదాయం సంగతి ఏంగాను అంటూ బల్లకట్టు మీద ఓ మూల కూర్చుని ఉన్న ఒక బక్కపలసటి వ్యక్తి మనసులో తెగ బాధపడ్డాడు. అతడు ఆ ఊరి వైద్యుడు. చెంగయ్య, మంగయ్యలు తమ స్థూలకాయం మూలంగా వచ్చే అనేక సమస్యలకు అతని వద్ద వైద్యం చేయించుకుంటూ ఉంటారు. మరి ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.